అన్నమయ్య జిల్లాలో 150 మంది అంగన్వాడీ కార్యకర్తలను విధుల నుండి తొలగించామని తెలిపిన శశికళ. అన్నమయ్య జిల్లాలో 150 మంది అంగన్వాడీ కార్యకర్తలను విధుల నుండి తొలగించినట్లు అన్నమయ్య జిల్లా ICDS PD శశికళ మీడియా సమావేశంలో తెలిపారు. అన్నమయ్య జిల్లాలో 2275 మంది అంగన్వాడీ కార్యకర్తలు ఉన్నారని, వీరిలో 2207 మంది సమ్మెలో పాల్గొనగా మిగిలిన 545 మంది విధులలో పాల్గొన్నారని ఆమె తెలిపారు. సమ్మెలో పాల్గొన్న 1655 మందిని తొలగింపు చర్యలు ప్రారంభించినట్లు తెలియజేశారు. మొదటి దశలో 150 మంది అంగన్వాడీ కార్యకర్తలను విధుల నుండి తొలగించడం జరిగిందన్నారు. వీరితో పాటు జిల్లా వ్యాప్తంగా 1795 మంది అంగన్వాడీ హెల్పర్లు ఉండగా వీరిలో 407 మంది విధులలో చేరారని, మిగిలిన 1381 మంది తొలగింపు జాబితాలో ఉన్నారని ఆమె వివరించారు. రేపటిలోగా వీరందరూ విధులలో చేరకుంటే తొలగిస్తామని హెచ్చరించారు.
నమస్కారం. జిల్లాలో అన్నమయ్య జిల్లాలో 2275 మంది అంగన్వాడీ వర్కర్స్ ఉన్నారు. అలాగే ఇప్పుడు మనకు అంగన్వాడీ సెంటర్స్లో వర్కర్స్ 2207 మంది స్ట్రైక్లో పాల్గొన్నారు. జాయిన్ అయిన వాళ్ళు 545 మంది అయినారు. స్ట్రైక్లో 1655 మంది టర్మినేషన్కు పెట్టినాం అంగన్వాడీ వర్కర్స్. నెక్స్ట్ మళ్ళీ అంగన్వాడీ హెల్పర్స్ కూడా 1795 మంది అంగన్వాడీ హెల్పర్స్ జాయిన్ అయితే 407 మంది జాయిన్ అయినారు. ఇప్పుడు టర్మినేషన్లో 1381 మందికి టర్మినేషన్ ఇస్తున్నాము. ఇది మన అన్నమయ్య జిల్లా స్టేటస్ ఇవాళ దాకా. ఇవాళ జాయిన్ అయినారు ఇవాళ చాలామంది, ఇంకా అవుతారని అనుకుంటున్నాం. బట్ కాకపోతే టర్మినేషన్స్ అయితే రెడీ చేయడం అయింది. ఇంకా పైన ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు మేము పనిచేస్తాము. ఏ విధంగా అనేది తెలుస్తుంది.
మేడం, ఈ రోజుకి మాత్రం ఎంతమంది చేసింటారు జిల్లాలో?
ఈరోజు టర్మినేషను ఈరోజు 150 వరకు వెళ్ళిపోయినాయి. 150 వరకు ఇచ్చేసినాం టర్మినేషన్స్ అందరివి జిల్లా తరఫున. ఇంకా మిగతా వాళ్ళకు రేపు మార్నింగ్కి వెళ్ళిపోతాయి, బట్ రిజిస్టర్ పోస్ట్.
మేడం, రేపు ఒకవేళ ఏమైనా జాయిన్ అయితే వాళ్ళను తీసుకునే అవకాశాలు ఉంటాయా?
తీసుకుంటాము. జాయిన్ అయితే తీసుకోమని అయితే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి మాకు. వాళ్ళు జాయిన్ కావాలని మేము అనుకున్నాము. వాళ్ళు జాయిన్ అయితే తీసుకుంటాం.
అంటే దానికి ఏమైనా గడువు ఉంటుంది మేడం?
ఇవాళ గడువు ఇచ్చేశారు, అందుకని టర్మినేషన్కి అయితే పెట్టున్నాము.
ఇప్పుడు ప్రజెంటు. ఇంకా రేపు ఒకవేళ జాయిన్ అయ్యి అవుతాము అని అంటే మేము కూడా పర్మిషన్ తీసుకొని, కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకొని జాయిన్ చేసుకుంటాం.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8555993450 మరియు 8125847432.